తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
ఏపీ రాజధాని అమరావతి పునర్నిర్మాణంపై ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది. ఇప్పటికే జంగిల్ క్లియరెన్స్ పనులు ఓ కొలిక్కి వచ్చాయి. ఐకానిక్ టవర్స్ వద్ద నీటిని తోడే పనులు కూడా పూర్తి కావచ్చాయి. ఈ క్రమంలో రాజధాని పరిధిలోని భూములపై మరో కీలక నిర్ణయం తీసుకుంది చంద్రబాబు ప్రభుత్వం. మరోవైపు ఫిబ్రవరి 1 నుంచి ఏపీలో రిజిస్ట్రేషన్ విలువలు పెరగనున్నాయి. అమరావతి భూముల రిజిస్ట్రేషన్పై మంత్రి అనగాని కీలక ప్రకటన చేశారు. అమరావతి రాజధాని ప్రాంతంలో భూముల రిజిస్ట్రేషన్ విలువ పెరగదన్నారు. అమరావతిలోని 29 గ్రామాల్లో భూమి విలువ పెంచడం లేదని మంత్రి అనగాని సత్యప్రసాద్ స్పష్టం చేశారు. విజయవాడ, భోగాపురం పరిసర ప్రాంతాల్లో పెరిగే అవకాశం ఉందని స్పష్టం చేశారు. గతంలో జరిగిన అక్రమాలను సరిదిద్దుతామని చెప్పారు మంత్రి అనగాని సత్యప్రసాద్. భూముల రిజిస్ట్రేషన్ విలువ పెంపుదలకు సంబంధించి త్వరలో సమావేశం ఉంటుందన్నారు. వచ్చే నెల 1 నుంచి భూముల రిజిస్ట్రేషన్ విలువలు పెరుగుతాయన్నారు. రెవెన్యూ సదస్సులో అనేక సమస్యలు వస్తున్నాయని, బాధితులైన అధికారులపై చర్యలు తీసుకుంటాయన్నారు. ఇక గత ప్రభుత్వంలో చేసిన భూ అరాచకాలతో ప్రజలకు తీవ్ర సమస్యలు తలెత్తాయని, రెవెన్యూ సదస్సుల ద్వారా వాటిని తొలగించే ప్రయత్నం చేస్తున్నామని మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. సమస్యలన్నీ ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ వస్తున్నామని చెప్పారు. పేదలకు చెందిన భూముల వివరాలు మార్చే ప్రయత్నం చేసిన అధికారులపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. అలాగే సింహాచలం, పంచగ్రామాల భూముల సమస్యలపై కేబినెట్లో నిర్ణయం తీసుకున్నామని, పరిష్కరిస్తామని తెలిపారు. రిజిస్ట్రేషన్ విలువల హేతుబద్ధీకరణ త్వరలో ఉంటుందన్నారు. గుంటూరు, మార్కాపురం తదితర ప్రాంతాల్లో బుక్ వాల్యూ తక్కువే ఉందన్నారు. కొన్ని చోట్ల తగ్గిస్తే మరికొన్ని చోట్ల రిజిస్ట్రేషన్ విలువలు పెరుగుతాయన్నారు. నాలా పన్ను కూడా రేషనలైజ్ చేస్తున్నామని మంత్రి తెలిపారు. గ్రోత్ కారిడార్లలో రిజిస్ట్రేషన్ విలువల పెంపు ఉంటుందని చెప్పారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.